నిన్న అనగా ఇరవయో తారీఖుని చింతలపూడి గ్రామానికి సంబంధించిన గడ్డం శాంతకుమార్ అనే అతను తన బావమరిది రాజేష్, స్నేహితుడు రాంబాబుతో కలిపి చేపల వేటకి నాగిరెడ్డిగూడెం డ్యాంలో ఉన్న వాటర్లో దిగారు. ప్రమాదవశాత్తు అతను జారిపోవడం వల్ల అతని ఈత రాక మునిగి చనిపోవడం జరిగింది. నిన్నటి నుండి రెస్క్యూ టీము, ఫైర్ సిబ్బంది, పోలీసు ముగ్గురు కూడా గజ ఈతగాళ్ళతోని జాలాలతో వెతికించగా ఈరోజు మార్నింగ్ ఎనిమిది గంటలకి అతని యొక్క బాడీ ట్రేస్ అయింది. కేసు కట్టి దర్యాప్తు చేసి అతని మరణ కారణాలు తెలియజేయడం జరుగుతుంది.
మీ పేరండి?
శిరీష అండి.
ఇంటి పేరు?
గడ్డం అండి.
ఏమ్మా, ఏం జరిగింది చెప్పండి.
నిన్న మధ్యాహ్నం టైంలో మా మరిది గారు ఫోన్ చేశారండి మాకు, ఇలా మా శాంతకుమార్ ఇక్కడికి వచ్చాడని చెప్పి ప్రాజెక్ట్ దగ్గరికి. అయితే అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం అని చెప్పి మా మామగారిని ఎక్కించుకొని నేను, మా మామగారు, మా పిల్లోడు వచ్చాము. అసలు కన్ఫర్మ్ చేసుకున్నాము, అసలు పడ్డాడో లేదో తెలియదు కదా అని చెప్పి ఇక్కడికి బయలుదేరి వస్తే బట్టలు అయ్యి ఇక్కడే ఇప్పేసి ఉంది. ఇక కన్ఫర్మ్ చేసుకొని అప్పుడే పోలీసు వాళ్ళకి ఫోన్ చేసాము. వాళ్ళు వెంటనే ఇంకా రెస్పాండ్ అయ్యి తొందరగానే వచ్చారు. ఇక నిన్న ఈవినింగ్ వరకు కూడా గాలింపు జరుగుతూనే ఉంది.
గాలింపు చర్యలు.
నిన్న సిక్స్ వరకు కూడా చేశారండి. అవన్నీ బాగానే ఎతికారు కానీ నిన్న ఖచ్చితంగా దొరకలేదు. ఈ రోజు మార్నింగ్ కూడా ఆరింటికల్లా వచ్చేసారు. మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు ఇక్కడే ఉన్నారని చెప్పారు. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ తీసుకుని మేము కూడా వెళ్తున్నామని చెప్పంగానే వెళ్ళండమ్మా, ఆల్రెడీ బయలుదేరి వెళ్ళిపోయారు వాళ్ళు అని చెప్పారు. అక్కడ నుంచి బయలుదేరి మేము వచ్చేసరికి వాళ్ళు ఎతుకుతూ ఉన్నారండి. ఇక్కడికి వచ్చేసారు వాళ్ళు. మేము రాగానే ఇంకా చెప్పారు, ఇంకా జాలర్లకు ఫోన్ చేసామమ్మా వాళ్ళు వస్తున్నారని చెప్పారు. ఇంకా రాగానే ఇంకా మేము రాగానే కూడా వాళ్ళు చేశారండి, ఎతుకు ఎతకడం స్టార్ట్ చేశారు. దొరికాడు, బాడీ దొరికింది. ఇంకేం మాట.
ఇంత గతంలో.
చింతలపూడి ఎస్ఐ గారికి, ఫైర్ చేసిన సిబ్బందికి కూడా మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.